విజయ్, విజయ్,
వదలండి, నన్ను వదలండి. ఆ కిరణ్ గాడిని ప్రాణాలతో వదిలిపెట్టను. తాగించి నన్ను కొడతాడా? వదలండి, వదలండి.
జయ, నువ్వు తమ్ముని చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను. జగపతిరావు గారు, కేవలం మీ అబ్బాయిలోనే ఉడుకు రక్తం ప్రవహిస్తుందని భ్రమపడకండి. ఆ వయసులో ఉన్న ప్రతి కుర్రాళ్ళలోనూ ఆ ఉడుకు ఆ దుడుకు ఉంటాయి. బాధ్యత లేని ఆ వయసు నిర్లక్ష్యాన్ని పెంచుతుంది. వాళ్ళని అదుపులో పెట్టడమే పెద్దలైన మన బాధ్యత, మన కర్తవ్యం. ఈ రోజు మీ కిరణ్ కారణంగా ప్రాణానికి ప్రాణమైన నా తమ్ముడు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు.
తెలిసింది లెక్చరర్ గారు.
మీకేం తెలియదు జగపతిరావు గారు, తండ్రిగా మీ బాధ్యత మీకు తెలిస్తే మీ అబ్బాయి ప్రవర్తన ఎలా ఉండేది కాదు. అసలు మీ డబ్బే మీ బిడ్డను పాడు చేస్తుందని మీకు తెలుసా? డబ్బున్న వాళ్ళ అబ్బాయి నన్ను అహంకారంతో, దౌర్జన్యాన్ని వీరత్వంగా, అక్రమాన్ని పరాక్రమంగా భ్రమపడుతున్నాడు మీ అబ్బాయి. మీ అద్దాల మేడల చాటున, అంతులేని మీ బ్యాంక్ బ్యాలెన్స్ మాటున అతను ఎంత దౌర్జన్యమైనా చేయొచ్చని, చేసి తప్పించుకోవచ్చని విర్రవీగుతున్నాడు మీ అబ్బాయి. Do you know all this? Do you really know all this? బిడ్డకు లెక్కకు మించి డబ్బిచ్చి హద్దులు దాటి గారాం చేసే ప్రతి తండ్రి తన బిడ్డ గొంతు తనే కోసిన వాడవుతాడు. కోటీశ్వరుడు కొడుగ్గా పుట్టినంత మాత్రాన దౌర్జన్యాలు చేయడానికి లైసెన్స్ రావటం కాదు. కావాలంటే ఈ క్షణమే నేను పోలీస్ రిపోర్ట్ ఇవ్వగలను. మీ అబ్బాయిని యూనివర్సిటీ నుంచి డిపార్ట్ చేయించగలను. కానీ చేయను. ఎందుకో తెలుసా? నేను ప్రొఫెసర్ని. విద్యార్థుల జీవితం బాగు చేయటమే తప్ప పాడు చేయటం నా వృత్తి కాదు, నా ప్రవృత్తే కాదు. అందుకే వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చాను. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను జగపతిరావు గారు, నిజంగా మీ అబ్బాయి భవిష్యత్తు మీరు కోరేవారైతే తండ్రిగా మీ బాధ్యతలు ముందుగా మీరు తెలుసుకోండి. మీ అబ్బాయి గట్టిగా వార్నింగ్ ఇవ్వండి. మీ మనసు కష్టపెడితే క్షమించండి. వస్తాను. ఈ అప్లికేషన్స్ మీద సంతకం పెట్టు.
సంతకమా?
అవును, నేను మద్రాసు పంపి వేరే కాలేజీలో జాయిన్ చేద్దామని.
ఎందుకన్నయ్యా?
ఈ ప్రశ్న సమాధానం నీకు తెలుసు విజయ్. ఇక్కడ నీ చదువు సరిగ్గా సాగటం లేదు. ఈ వాతావరణానికి నీ స్నేహితులకి నిన్ను దూరంగా ఉంచితే మంచిదని.
లేదన్నయ్య, నేను ఎక్కడికి వెళ్ళను.
విజయ్, నాకు తెలుసు నువ్వు అక్కడ. నిజానికి నేను దూరం పంపించడం నాకు ఇష్టం లేదు. కానీ నీ మంచి కోసం, నీ భవిష్యత్తు కోసం ఈ పని చేయక తప్పటం లేదు.
నేను వెళ్ళనన్నయ్య, ఇక్కడే ఉంటాను.
విజయ్, నువ్విక్కడే ఉంటే మళ్ళీ కొట్లాటలో దిగుతావు, తగాదాలో తలదూరుస్తావు, ఫలితంగా హాస్పిటల్కో జైలుకో చేరుకుంటావు. ఇది నువ్వెన్నుకోవాల్సిన బాట కాదు నాయనా. అభ్యుదయానికి అడ్డుపడి సభ్య సమాజానికి భారమయ్యే దేశద్రోహులు ఎన్నుకోవాల్సిన బాట.
మీ విద్యార్థులు రేపటి దేశ సౌభాగ్యానికి విధాతలు. ఈ దేశ భవిష్యత్తే మీ చేతుల్లో ఉంది. అలాంటి మీ చేతుల్లో ఉండాల్సినవి కత్తులు కటార్లు కావు, కలాలు కాగితాలు. వెర్రి ఆవేశం మీలో తలెత్తకూడదు. ఆలోచించుకునే ఆత్మ పరిశోధన అవసరం, ఎంతైనా అవసరం. నా మాట విని సంతకం పెట్టు.
లేదన్నయ్య, ఆ కిరణ్ గారికి బుద్ధి చెప్పందే నేను ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళను.
విజయ్, నువ్వింకా అతని గురించి ఆలోచిస్తున్నావా? నా మాట విను, జరిగిందంతా మర్చిపో.
నేనది మర్చిపోను, మర్చిపోను, మర్చిపోలేను.
విజయ్, ప్రతీకారం చీడ పురుగు లాంటిది. అది మెదడును తొలిచేస్తుంది, మనిషిని పశువుని చేస్తుంది. అదొక విచిత్రమైన ఆట. ఆడే వాళ్ళంతమైపోతారే తప్ప అది అనంతంగా సాగిపోతూనే ఉంటుంది.
ఆగిపోతుంది. మొదలు పెట్టిన వాడు అంతమవటంతో ఈ ఆట ఆగిపోతుంది.
విజయ్, నీకే మతిపోయిందా? పిచ్చి పిచ్చిగానే పట్టిందా?
అవును, నాకు పిచ్చే పట్టింది. నా కళ్ళకేమీ కనిపించడం లేదు, నా చెవులకేమీ వినిపించడం లేదు. నా మనసులో ఉన్నది ఒక్కటే, ప్రతీకారం. జరిగింది మర్చిపోయి చేతులు ముడుచు కూర్చోడానికి నేను అసమర్థుణ్ణి కాదు. నీలా శత్రువుని క్షమించే ఋషిని కాదు. నాకు తోచింది నేను చేస్తాను. నేనేం చిన్నపిల్లవాడిని కాదు. ఏది మంచో ఏది చెడ్డో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్పే ఆ ఉపన్యాసాలు క్లాసులో చెప్పుకో, నా దగ్గర కాదు.
వెల్ సెట్ తమ్ముడు, వెరీ వెల్ సెట్. నిజమే, నేను ప్రొఫెసర్ని కదూ. పిల్లలకు పాఠాలు చెప్పి చెప్పి ఎక్కువగా వాగటం అలవాటైపోయింది. అంతేకాదు, వాళ్లతో కలిసిమెలిసి తిరిగి తిరిగి ఎవరి పిల్లలో ఎవరి పెద్దలో కూడా తెలుసుకోలేకపోతున్నాను. ఇప్పుడు చూడు, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు పెరిగి పెద్దవాడవైపోయావని నువ్వు చెప్తే తప్ప నాకు తెలియలేదు. విజయ్, నువ్వెంతో ఎదిగిపోయావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నేనే వెరివాణ్ణి. నువ్వు ఇంకా చిన్నపిల్లాడు అనుకుని నీకేవో నీతి సూత్రాలు వల్లించబోతున్నాను. I'm really a fool Vijay. అయినా ఆఫ్టర్ ఆల్ నేనెవరిని? ఒక తల్లికి పుట్టినంత మాత్రం నీ మీద నాకేం అధికారం ఉంది? నీ జీవితం నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు నడుపుకుంటావు. బాబు, నీ మీద అధికారం చెలాయించాలని కాదు నా ప్రయత్నం. నువ్వెన్నుకున్న మార్గం రక్తపాతాలకి శవాల కుట్టలకి దారితీస్తుందని నీకు తెలియచెప్పాలనే నా ప్రయత్నం. Please understand me. Oh, I'm sorry, ఆవేశంలో ఎక్కువ మాట్లాడినట్టున్నాను. తమ్ముడు, నీ అన్నయ్యకు చిన్న సహాయం చేసి పెట్టగలవా? అమ్మకిచ్చిన మాట నేను నిలుపుకునే అవకాశం కలిగించు తమ్ముడు. ఈ దౌర్జన్యం, ఈ హింసాకాండ మనకొద్దురా. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ చేతిలో దండం పెడతారు. తమ్ముడు, నువ్వు పతనం అయిపోవటం, నీ జీవితం నాశనం కావటం నేను సహించలేను రా, నేను భరించలేను. నీ కాళ్ళు పట్టుకుంటాను, వెళ్ళిపో తమ్ముడు, నువ్వు వెళ్ళిపో
అన్నయ్య, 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 నీ మాట వింటానన్నయ్య.
తమ్ముడు.
నువ్వు చెప్పినట్టే చేస్తానన్నయ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
Thank you.
బాబు, మీకు పార్సల్ వచ్చింది బాబు.
ఎవరిచ్చారు?
తెలీదు బాబు, ఎవరో ఒక ఆయన వచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు. వస్తాను బాబు.
బెదురుగొడ్డలా ఊరొదిలి పారిపోతున్నావు మిస్టర్. నీ వదినంటే నీకు చచ్చేంత ప్రేమ కదూ. నీ ప్రియమైన వదిన నవ్వే మనసును కూడా నీతో తీసుకెళ్ళు. ఇట్లు నీ
గురు, వేసవకాలం బ్రాందీ తాగి తాగి ఒళ్ళు వేడెక్కిపోయింది. నా ముఖాన్ని కొంచెం బీరు కొట్టు గురు.
వెరైటీ కావాలా? బీరు కావాలా? ఇస్తా ఇస్తా.
<laughs>
విజయ్, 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 తలుపు తీ విజయ్.
అన్నయ్య,
జై
అన్నయ్య,
తమ్ముడు,
అన్నయ్య,
తమ్ముడు,
అన్నయ్య,
తమ్ముడు, నేను నీకు ముందే చెప్పలేదు నువ్వెన్నుకున్న తోవ రక్తపాతానికి దారితీస్తుందని.
అన్నయ్య, నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్తాను, నిన్ను బ్రతికించుకుంటాను అన్నయ్య.
తమ్ముడు వద్దు తమ్ముడు, ఆ ఊపిరి ఇంకా ఎంతోసేపు కొనసాగదు.
అన్నయ్య, తొందరగా హాస్పిటల్కి వెళదాం అన్నయ్య, చాలా రక్తం వస్తుంది.
రక్తం పోతూనే ఉంటుంది తమ్ముడు, రక్తం పోతూనే ఉంటుంది. ఈ హింసాకాండ, ఈ దౌర్జన్యం కొనసాగినంత కాలం ఇవాళ మీ అన్నైది, రేపు ఇంకో అన్నైది, ఎల్లుండి మరో అన్నైది, రక్తం కాలువలు కట్టిపోతూనే ఉంటుంది.
అన్నయ్య, నీ మాట వినకుండా నేను లక్ష తప్పులు చేశాను, అందుకు నన్ను ఇంత కఠినంగా శిక్షించకన్నయ్య. అన్నయ్య, నన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోకన్నయ్య.
తమ్ముడు,
నిన్ను నేను ప్రతిరోజు చూసుకోవాలన్నయ్య. నువ్వు లేకుండా నేను బ్రతకలేనన్నయ్య, బ్రతకలేను.
నో నో విజయ్, నువ్వు ఏడకూడదు నాయనా. నువ్వు నవ్వుతూ ఉండాలి, నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలి. తమ్ముడు, తమ్ముడు, నువ్వు నాకు మాట ఇవ్వాలి, నువ్వు నాకు మాట ఇవ్వాలి. ఇకనైనా ఈ దౌర్జన్యాలు మానేస్తానని, మంచి మార్గంలో నడుస్తానని నాకు మాట ఇవ్వాలి, నాకు మాట ఇవ్వాలి.
అలాగేనన్నయ్య, అలాగే.
తమ్ముడు, రేపటి నుంచి నిన్ను హెచ్చరించే మనిషి కానీ, అడుగడుగునా నీకు అడ్డుపడే మనిషి కానీ ఎవ్వరూ ఉండరు. నాయనా, జీవిత ప్రవాహంలో ఎన్నో సుడిగుండాలు, మరెన్నో పాకుడు మెట్లు ఉంటాయి. జాగ్రత్త, జాగ్రత్త నాయనా.
అన్నయ్య, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి వీల్లేదన్నయ్య. అన్నయ్య, వదిన మీ అన్నయ్య ఏడని అడిగితే ఏమని చెప్పను?
వెళ్ళిపోయానని చెప్పు. మీ వదినకు అన్యాయం చేసి వెళ్ళిపోయానని చెప్పు. తమ్ముడు, నా కారణంగా మీ వదిన జీవితం నాశనం కాకూడదు. నా కారణంగా జయ కన్యగానే మిగిలిపోకూడదు. అందుకని తగిన వాడిని నువ్వే చూసి నీ చేతుల మీదుగా, నీ చేతుల మీదుగా, నీ చేతుల మీదుగా. అన్నయ్య, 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 అన్నయ్య.